ఒకసారి చెప్పండి.
అలాగే త్రూఅవుట్ the 3 days మనకి ఏం యాక్టివిటీస్ ఉంటాయంటే భక్తులకి హరినామ జపయజ్ఞం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టే కార్యక్రమం, గేమ్స్ ఆడుకోవచ్చు, తర్వాత భగవంతుని యొక్క దర్శనం, అలాగే మహాప్రసాదం జరుగుతుంది. సో ఈ 3 రోజులు ఈ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని 3 రోజులు స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
Right sir. స్వామి, చిన్నపిల్లలకి ఏమైనా
ఎంత వచ్చింది సార్ టైం? కూర్చోబెడతారు సార్, ఒక 200 మంది ఒకసారి కూర్చోవచ్చు సార్. అందరూ జపం చేస్తుంటారు సార్, హరినామ జపం. ఈ సార్ కలియుగంలో మనకి వరప్రదాయని హరే కృష్ణ మంత్రం. ఈ హరే కృష్ణ మంత్రం ద్వారా మనం భగవంతుడితో కనెక్ట్ అవ్వచ్చు చాలా ఈజీగా.
3 డేస్
సో అందుకని వచ్చిన ప్రతి ఒక్కరి చేత చేపిస్తాం.
గంభీరంలో మన హరే కృష్ణ వైకుంఠం గంభీరంలో, అదేవిధంగా బీచ్ గాదిరాజు.
చేయనంటే వెళ్ళిపోవచ్చు దర్శనానికి, చేయాలనుకుంటే చేయొచ్చు, కంపల్షన్ లేదు దానికి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్ లిమిట్ లేకుండా ఈ కృష్ణాష్టమి ఉత్సవాలు అందరూ విచ్చేయచ్చు, అందరూ నామస్మరణ జపం చేయొచ్చు. ఇన్ఫాక్ట్ ప్రహ్లాదుడు చెప్తాడు, కౌమారం ఆచరేత్ ప్రాజ్ఞో, 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు భగవంతు నామాన్ని స్మరించాలంటారు. సో అలా చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చి నామస్మరణలో పాల్గొనొచ్చు.
ఒకసారి చెప్పండి.
అలాగే త్రూఅవుట్ the 3 days మనకి ఏం యాక్టివిటీస్ ఉంటాయంటే భక్తులకి హరినామ జపయజ్ఞం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టే కార్యక్రమం, గేమ్స్ ఆడుకోవచ్చు, తర్వాత భగవంతుని యొక్క దర్శనం, అలాగే మహాప్రసాదం జరుగుతుంది. సో ఈ 3 రోజులు ఈ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని 3 రోజులు స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
Right sir. స్వామి, చిన్నపిల్లలకి ఏమైనా
ఎంత వచ్చింది సార్ టైం? కూర్చోబెడతారు సార్, ఒక 200 మంది ఒకసారి కూర్చోవచ్చు సార్. అందరూ జపం చేస్తుంటారు సార్, హరినామ జపం. ఈ సార్ కలియుగంలో మనకి వరప్రదాయని హరే కృష్ణ మంత్రం. ఈ హరే కృష్ణ మంత్రం ద్వారా మనం భగవంతుడితో కనెక్ట్ అవ్వచ్చు చాలా ఈజీగా.
3 డేస్.
సో అందుకని వచ్చిన ప్రతి ఒక్కరి చేత చేపిస్తాం.
గంభీరంలో మన హరే కృష్ణ వైకుంఠం గంభీరంలో, అదేవిధంగా బీచ్ గాదిరాజు.
చేయనంటే వెళ్ళిపోవచ్చు దర్శనానికి, చేయాలనుకుంటే చేయొచ్చు, కంపల్షన్ లేదు దానికి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్ లిమిట్ లేకుండా ఈ కృష్ణాష్టమి ఉత్సవాలు అందరూ విచ్చేయచ్చు, అందరూ నామస్మరణ జపం చేయొచ్చు. ఇన్ఫాక్ట్ ప్రహ్లాదుడు చెప్తాడు, కౌమారం ఆచరేత్ ప్రాజ్ఞో, 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు భగవంతు నామాన్ని స్మరించాలంటారు. సో అలా చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చి నామస్మరణలో పాల్గొనొచ్చు.